Hi friends, welcome back to my channel. ఈరోజైతే నువ్వుల పల్లీల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం అయితే వన్ కప్పు బెల్లం, వన్ కప్పు పల్లీలు, వన్ కప్పు నువ్వులు క్వాంటిటీ అయితే తీసుకున్నా నేను. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలను అయితే వేయించుకోవాలి. పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు ఈ లడ్డు అయితే. బోన్స్కి బాగా కాలుష్యం అందుతుంది రోజుకొక లడ్డు తిన్నా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇవి వేగిపోయినాయి, వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. పల్లీలు అయితే వేగినాయి కదా. ఇవి చల్లారిన తర్వాత వీటి పొట్టు కూడా నలిపేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను కూడా మనం దూరగా వేయించుకోవాలి. ఇది కూడా వేరే బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదా, నేను పల్లీలు అయితే పొట్టు మొత్తం తీసేసాను. ఇప్పుడు నువ్వులు కూడా చల్లారింది. బెల్లం వన్ కప్పు బెల్లం తురుము. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో నువ్వులను వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నువ్వుల మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందాం. ఇందులోనే ఈ మిక్సీ జార్లోనే మళ్ళీ పల్లీలు అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, పల్లీల పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇందులోనే మనం తురుముకున్న బెల్లం ఉంది కదా వన్ కప్పు, అది కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనమైతే బెల్లం ఆనకం పట్టనవసరం లేదు, పానకం పట్టన అవసరం లేకుండానే మనకు ఈజీగానే ముద్ద చుట్టుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ పట్టిన తర్వాత చూద్దాం. చూడండి, మొత్తం బెల్లం అయితే మెల్ట్ అయిపోయింది కదా, చూడండి. ఇప్పుడు నువ్వుల మిశ్రమంలోనే పల్లీలు బెల్లం మిశ్రమం కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల పౌడరు పల్లీలు ఎంత కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కొంచెం వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఉండల్లాగా చుట్టుకోవడమే, లడ్డూలాగా ఈజీగా వచ్చేస్తుంది లడ్డు.
లడ్డు చుట్టడం అయితే ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మన లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. నువ్వుల పల్లీల లడ్డు పిల్లలకి అయితే చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు ఇది. అదేవిధంగా అన్నీ అలానే చుట్టుకోవాలి లడ్డు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, లడ్డు కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లోపల ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching.